హాయ్ అండి, అరటికాయ కొమ్ములో పెట్టిస్తాను. ఇలా స్టాండ్ మీద స్టాండ్ పెట్టుకోవాలండి. అరటికాయ దీని మీద పెట్టుకుంటే మనం దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలండి. ఏమనుకోమాకండి, నాకు ఒంట్లో బాగలేదు, అందుకే పొయ్యేది సరిగ్గా తుడుచుకోలేను, ఎలా ఉందనుకోమాకండి. తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకోవాలి. ఇటువైపు కూడా కాలితే సరిపోతుంది. ఇవి ఇట్లా నలిపేసుకోవాలి. ఇలా నలిపేసుకోవాలి. వేసేసుకున్నాక ఏమైంది? మీ కూతురు మాటలు అట్లా ఉంటాయి అన్నమాట, అట్లా ఉంటతే. వెల్లుల్లి మట్టుగా దంచుకుని వేసుకోవాలి. ఆ మంచిది ఒకటి తప్పితే ఏం చేస్తావు? తీ. అయిపోయిందండి, ఇంకా కట్టేస్తున్నాను. నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి, like చేయండి, షేర్ చేయండి, బాయ్, సబ్స్క్రైబ్ చేయండి.